Friends, welcome to Siva Sir Maths Class. APDSC2025కి సంబంధించి కృష్ణా జిల్లాకు సంబంధించినంత వరకు మెరిట్ లిస్ట్లో ఏ కేటగిరీకి, ఎస్జిటికి సంబంధించినంత వరకు ఏ కేటగిరీ వాళ్ళకి ఎంతవరకు వచ్చి కట్ ఆఫ్ అనేది ఆగింది, వాళ్ళు ఏ విధంగా మెరిట్ లిస్ట్లో చెక్ చేసుకోవాలి, ఇటువంటి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్డ్గా చెప్పడం జరుగుతుంది. నేను మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేసేది ఒకటే, నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కృష్ణా జిల్లా ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించినంత వరకు మనం ఒకసారి చూసుకుంటే ఫస్ట్ ఎప్పుడు కూడా ఓపెన్ అనేది ఫిల్ అవుతుంది. ఓపెన్లో ఫస్ట్ ఓసీ ఓపెన్ చూసుకున్న తర్వాత అన్ని కేటగిరీల్లో కూడా ఓపెన్ చూస్తాడు. ఇది ఫస్ట్ ప్రాసెస్. ఆ తర్వాత మాత్రమే లోకల్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. అది ఓసీ లోకల్ అవ్వచ్చు, కేటగిరీ వైజ్గా కూడా లోకల్ అవ్వచ్చు, అది మనం చూసుకోవాలి. ఫస్ట్ కృష్ణా జిల్లాలో ఓసీ ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 37 పోస్టులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి, ఓపెన్ అని అన్నాడు అంటే ఎవరైనా వచ్చి రాయొచ్చు, ఆ జిల్లా వాళ్ళు రాయొచ్చు, బయట జిల్లా వాళ్ళు కూడా వచ్చి రాయొచ్చు. ఆ విధంగా చూస్తే మనకి ఓపెన్లో 37 పోస్టులు ఉన్నాయి. అంటే మనకి మెరిట్ లిస్ట్ తయారవుతుంది కదా, మొదటి 37 మందికి కంపల్సరీగా ఇచ్చేస్తారు. ఆ మొదటి 37 మందికి ఓసీ ఓపెన్ కేటగిరీలో పోస్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ 37 అభ్యర్థికి అంటే 37 ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కట్ ఆఫ్ ఎంత, 87.60. అంటే కృష్ణా జిల్లాలో ఓసీ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 87.60గా మనం చెప్పచ్చు. నెక్స్ట్ బీసీఏ ఓపెన్, దీన్ని ఏ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేయాలి అని అంటే ఓసీ ఓపెన్ 37తో అయిపోయింది కదా, ఆ 37 తర్వాత మనకి బీసీఏలో 8 ఉన్నాయి కాబట్టి ఆ 37 తర్వాత 8 మంది బీసీఏలు ఎక్కడి వరకు వచ్చారో మనం చూసుకోవాలి. అదే బీసీఏ ఓపెన్ అవుతుంది. ఎన్ని పోస్టులు కేటాయించాడు, 8 పోస్టులు. అంటే 37 తర్వాత బీసీఏలో 8 మంది ఎక్కడి వరకు వచ్చింది ర్యాంకు, 80వ ర్యాంక్ వరకు వచ్చింది. ఆ 80వ ర్యాంక్ వరకు ఎన్ని మార్కులు వచ్చాయి, 85.25. అంటే దీని అర్థం ఏంటి, కృష్ణా జిల్లాలో బీసీఏ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 85.25గా చెప్పచ్చు. నెక్స్ట్ బీసీబీ ఓపెన్ చూస్తే 9 పోస్టులు ఉన్నాయి. సేమ్ ఓసీ ఓపెన్ 37 తర్వాత మాత్రమే మనం లెక్క పెట్టాలి. ఆ విధంగా 9 మందిని లెక్క పెట్టుకుంటే 85వ ర్యాంక్ వరకు వచ్చింది. ఆ 85వ ర్యాంక్ వరకు ఎన్ని మార్కులు వచ్చాయంటే 85.11 వచ్చింది. అంటే కృష్ణా జిల్లాలో బీసీబీ ఓపెన్ కట్ ఆఫ్ అంటే బయట జిల్లా నుంచి ఎవరు వచ్చినా కూడా బీసీబీలో జాబ్ సంపాదించాలంటే 85వ ర్యాంక్లోపు ఉండాలి. ఆ కట్ ఆఫ్ ఎంత, 85.11. నెక్స్ట్ బీసీసీ ఓపెన్లో 2 పోస్టులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి, బీసీసీ వాళ్ళు ఎవరైనా కూడా కృష్ణా జిల్లాకు వచ్చి రాస్తే 2 పోస్టులు ఇవ్వడం జరిగింది కాబట్టి 157వ ర్యాంక్ వరకు వాళ్ళకి అవకాశం ఉంది. ఆ 157వ ర్యాంక్ వాళ్ళకి 82.02 మార్కులు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ బీసీడీ ఓపెన్లో 8 పోస్టులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి, బీసీడీ వాళ్ళు స్టేట్లో ఎక్కడున్న వాళ్ళైనా కృష్ణా జిల్లాకు వచ్చి రాస్తే ఈ 8 పోస్టుల్లోనే ఉండాలి. అది ఎక్కడి వరకు వచ్చి ఆగింది, 82 వరకు వచ్చి ఆగింది. అంటే 82వ ర్యాంక్ వరకు బీసీడీ వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళకి పోస్టు రావడం అయితే జరుగుతుంది. వాళ్ళ కట్ ఆఫ్ ఎంత, 82వ ర్యాంక్ వాడిది 85.19గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ బీసీఈ ఓపెన్ చూస్తే 5 పోస్టులు కేటాయించడం జరిగింది. మరి ఓసీ ఓపెన్ 37 తర్వాత బీసీ ఐదుగురిని లెక్క పెట్టుకోవాలి. అలా లెక్క పెట్టుకుంటే ఐదో వాడికి మనకి 140వ ర్యాంక్ వరకు వచ్చింది. ఆ 140వ ర్యాంక్ వాడికి 82.69 వచ్చింది. అంటే దీని అర్థం ఏంటి? కృష్ణా జిల్లా బీసీఈ ఓపెన్ కట్ ఆఫ్ 82.69గా మనం చెప్పచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 1 ఓపెన్లో ఒక్క పోస్ట్ మాత్రమే ఉంది. ఆ ఒక్క పోస్టు మనకి 2198వ ర్యాంక్ వరకు బీసీఈ వాళ్ళు, సారీ, ఎస్సీ గ్రూప్ 1 వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఓపెన్లో ఒక పోస్ట్ ఉంది కాబట్టి బయట జిల్లా నుంచి వచ్చిన వాడైనా అక్కడ ఉన్నవాడైనా ఆ ఒక్క పోస్టు 2198వ వాడు ఎవరైతే ఉన్నారో వాడికే వస్తుంది. కాబట్టి ఆ కట్ ఆఫ్ ఎంత 2198 వాడిది? 58.29. అంటే ఎస్సీ గ్రూప్ 1 కృష్ణా జిల్లా ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 58.29. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 2 ఓపెన్లో 6 పోస్టులు ఉన్నాయి. అంటే ఓపెన్లో 37 అయిపోతుంది, 37 ర్యాంకులు అయిపోయిన తర్వాత ఎస్సీ గ్రూప్ 2 వాళ్ళు ఆరుగురిని లెక్క పెట్టాలి. ఆ విధంగా లెక్క పెట్టుకుంటే 107వ ర్యాంక్ వరకు వచ్చింది. ఆ 107వ ర్యాంకు అభ్యర్థి తాలూకా మార్కులు 84.05. కృష్ణా జిల్లా ఎస్సీ గ్రూప్ 2 ఓపెన్ కట్ ఆఫ్ 84.05గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 3 ఓపెన్లో 9 పోస్టులు ఉన్నాయి. ఓపెన్లో 37 అయిపోయిన తర్వాత ఎస్సీ గ్రూప్ 3 వాళ్ళని 9 మందిని లెక్క పెట్టాలి. అలా లెక్క పెడితే తొమ్మిదో అభ్యర్థి 148వ ర్యాంక్ వరకు వచ్చారు. ఆ 148వ ర్యాంక్ అభ్యర్థి తాలూకా మార్కులు 82.30. అంటే కృష్ణా జిల్లా ఎస్సీ గ్రూప్ 3 ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ ఎంత అంటే 82.30గా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ ఎస్టీకి ఓపెన్లో 5 పోస్టులు అనేవి కేటాయించడం జరిగింది. ఓసీ ఓపెన్ 37 తరువాత ఎస్టీ వాళ్ళు ఐదుగురిని మనం లెక్క పెట్టుకుంటే 129వ ర్యాంక్ వరకు వచ్చింది. ఆ 129వ ర్యాంక్ అభ్యర్థి తాలూకా మార్కులన్నీ 83.23. అంటే కృష్ణా జిల్లా ఎస్టీ ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ ఎంత అంటే 83.23గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఓపెన్ చూస్తే 10 పోస్టులనే ఉన్నాయి. ఆ 10 పోస్టులు ర్యాంక్ ఎక్కడి వరకు వచ్చిందంటే, అంటే 37 తర్వాత మనం చూసుకోవాలి. ఓసీ ఓపెన్ 37 తర్వాత ఈడబ్ల్యూఎస్లో 10 మంది అవ్వడానికి 63వ ర్యాంక్ దగ్గర 10 మంది అనే వాళ్ళు కంప్లీట్ అయిపోయారు. కాబట్టి 63వ ర్యాంక్ అభ్యర్థి తాలూకా మార్కులు 86.25. అంటే కృష్ణా జిల్లా ఈడబ్ల్యూఎస్ ఓపెన్ కట్ ఆఫ్ ఎంత అంటే 86.25. ఈ విధంగా ఫస్ట్ ఓపెన్లో ఉన్నవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లోకల్కి వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ లోకల్లో ఒక్క అభ్యర్థి కూడా నాన్ లోకల్ అనేవాడు ఉండడు. కాబట్టి ఇక్కడ ఉన్న పోస్టులన్నీ కూడా, ఏవైతే ఇక్కడ పోస్టులు ఉన్నాయో ఈ పోస్టులన్నీ కూడా లోకల్గా ఉన్న వాళ్ళతో మాత్రమే ఫిల్ అవుతాయి. అది మనం గమనించాలి. నెక్స్ట్ మనం చూసుకుంటే ఓసీ లోకల్ చూస్తే 165 పోస్టులు ఉంటే 264వ ర్యాంక్ వరకు వెళ్ళడం అయితే జరిగింది. ఆ 264వ ర్యాంక్ అభ్యర్థి తాలూకా మార్కులు 78.71గా మనం చెప్పచ్చు.
నెక్స్ట్ బీసీఏ లోకల్ మనం చూసుకుంటే 28 పోస్టులు ఉన్నాయి. అంటే ఓసీ లోకల్ ఏదైతే 264 దగ్గర ఆగిపోయిందో ఆ 264 తరువాత బీసీఏ లోకల్ వాళ్ళు మాత్రమే 28 మందిని లెక్క పెట్టాలి. అలా లెక్క పెడితే 436వ ర్యాంక్ వరకు వెళ్ళింది. ఆ అభ్యర్థి తాలూకా మార్కులు ఎన్ని? 74.83. అంటే కృష్ణా జిల్లా బీసీఏ లోకల్ వాళ్ళకి ఎంతవరకు అవకాశం ఉంది? 436వ ర్యాంక్ వరకు అవకాశం ఉంది. అది మనం చూసుకోవాలి. నెక్స్ట్ బీసీబీ లోకల్ మనం చూస్తే 40 పోస్టులు కేటాయించడం జరిగింది. మనము ఓసీ లోకల్ 264 తరువాత బీసీబీ 40 మందిని మనం లెక్క పెడితే 484వ ర్యాంక్ వరకు వెళ్ళింది. వాళ్ళకు వచ్చిన మార్కులు ఇది కట్ ఆఫ్గా చెప్పుకోవచ్చు. బీసీబీ లోకల్కి ఎంత? 73.90. అంటే బీసీ 264 తర్వాత బీసీబీ వాళ్ళు 40 మంది వరకు ఛాన్స్ ఉంటుంది కదా, ఆ 40 మందికి ఎంతవరకు ర్యాంక్ వెళ్ళింది? 484 వరకు. నెక్స్ట్ బీసీసీ లోకల్లో 3 పోస్టులు ఉంటే 422వ ర్యాంక్ వరకు అవకాశం అయితే వచ్చింది. అంటే బీసీసీ అభ్యర్థి అయ్యుండి కృష్ణా జిల్లా లోకల్ అయ్యి ఉంటే 422వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. వాళ్ళకి వచ్చిన మార్కులు కట్ ఆఫ్ ఎంత? 75.09. నెక్స్ట్ బీసీడీ లోకల్ చూస్తే 30 పోస్టులు అనేవి కేటాయించాడు. అంటే కృష్ణా జిల్లా బీసీడీ అయ్యుండి లోకల్ అయితే 30 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ 30వ పోస్టు ఏ ర్యాంక్ దగ్గర ఆగిందంటే 544 దగ్గర ఆగింది. వాళ్ళకు వచ్చిన మార్కులన్నీ 73.20గా మనం చెప్పచ్చు. నెక్స్ట్ బీసీఈ లోకల్ చూస్తే 16 పోస్టులు ఉన్నాయి. ఆ 16 పోస్టులు బీసీఈ లోకల్ వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి. ఆ విధంగా బీసీఈ లోకల్ వాళ్ళని మనం చూసుకుంటే 627వ ర్యాంక్ వరకు వెళ్ళడం అయితే జరిగింది. ఆ 627వ ర్యాంకు కట్ ఆఫ్గా చెప్పుకుంటాం కాబట్టి వాళ్ళకు వచ్చిన మార్కులు 71.93. అంటే బీసీఈ లోకల్లో కట్ ఆఫ్ ఎంత అంటే కృష్ణా జిల్లాకి 71.93గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం చూస్తే ఎస్సీ గ్రూప్ 1 లోకల్లో 4 పోస్టులు ఉన్నాయి. లోకల్లో 4 పోస్టులు ఉంటే మనకు ఆ ర్యాంక్ ఎక్కడ వరకు వెళ్ళిందంటే 6770 వరకు వెళ్ళింది. ఎందుకంటే ఎస్సీ గ్రూప్ 1లో చాలా తక్కువ మంది అప్లై చేసుకోవడం జరిగింది. అంటే ఎవరు మ్యాక్సిమం లేకపోవచ్చు, అందుకని చాలా ఎక్కువ ర్యాంక్ వరకు వెళ్ళడం జరిగింది. వాళ్ళకు వచ్చిన మార్కులన్నీ 35.54. అంటే కృష్ణా జిల్లా లోకల్ అయ్యుండి ఎస్సీ గ్రూప్ 1 కేటగిరీకి చెందిన అభ్యర్థికి 6770 ర్యాంక్ వరకు అవకాశం ఉంది. ఇది దీని తాలూకా అర్థం. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 2 లోకల్లో 27 పోస్టులు ఉన్నాయి. అంటే కృష్ణా జిల్లా అభ్యర్థి అయ్యుండి ఎస్సీ గ్రూప్ 2కి సంబంధించిన వాడు అయ్యి ఉంటే 499వ ర్యాంక్ వరకు అవకాశం వెళ్ళింది. వాళ్ళకు వచ్చిన మార్కులన్నీ 73.80గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎస్సీ గ్రూప్ 3 లోకల్ 29 పోస్టులు ఉన్నాయి. అంటే దీని అర్థం ఏంటి?
కేవలం ఎస్సీ గ్రూప్ 3 కృష్ణా జిల్లా వాళ్ళకి మాత్రమే 29 పోస్టులు కేటాయించాడు. ఆ 29వ అభ్యర్థికి ఏ ర్యాంక్ వరకు వచ్చింది అవకాశము? 575 వరకు వచ్చింది. ఆ 575వ ర్యాంక్ వచ్చిన అభ్యర్థికి వచ్చిన మార్కులు కట్ ఆఫ్గా చెప్పుకోవచ్చు, 72.77గా మనం చెప్పచ్చు. నెక్స్ట్ ఎస్టీ లోకల్కి 25 పోస్టులు కేటాయించడం జరిగింది. అంటే కృష్ణా జిల్లా అయ్యుండి ఎస్టీ అక్కడ లోకల్ అభ్యర్థి అయ్యి ఉంటే 25 పోస్టులు ఉన్నాయి కాబట్టి ఎంతవరకు ఛాన్స్ వచ్చిందంటే 766వ ర్యాంక్ వరకు ఛాన్స్ వచ్చింది. కాబట్టి ఆ 766వ ర్యాంక్ వచ్చిన అభ్యర్థి తాలూకు మార్కులు 70.14గా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ లాస్ట్ది ఈడబ్ల్యూఎస్ లోకల్లో 41 పోస్టులు ఉన్నాయి. అంటే ఈడబ్ల్యూఎస్ అయ్యుండి కృష్ణా జిల్లా లోకల్ అభ్యర్థి అయ్యుంటే 460వ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. ఆ 460వ ర్యాంక్ వచ్చిన అభ్యర్థికి వచ్చిన మార్కులు 74.31. అంటే కృష్ణా జిల్లా ఈడబ్ల్యూఎస్ లోకల్ అభ్యర్థి తాలూకా కట్ ఆఫ్ ఎంత అంటే 74.31గా చెప్పుకోవచ్చు. ఈ విధంగా కృష్ణా జిల్లాకు సంబంధించి ఓపెన్లోన లోకల్లోన ఫుల్ డీటెయిల్డ్గా కేటగిరీ వైజ్గా ఏ ర్యాంక్ వరకు కట్ ఆఫ్ రావడం జరిగింది, ఏ మార్క్ వరకు కట్ ఆఫ్ రావడం జరిగింది అనేది క్లియర్ కట్గా నేను అనాలిసిస్ చేసి మీకు చెప్పడం అయితే జరిగింది. నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే, నేను చెప్పే ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.